హలో అండి, మనం వారాహిదేవి నవరాత్రులు వస్తున్నాయి కదా తొందరలోనే. కాబట్టి మనం నిన్నటి నుంచి కొన్ని వారాహిదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు అతి ముఖ్యమైనటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి వారాహిదేవి స్తుతిని గురించి చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ఈ లోపల సాధన చేసుకొని వారాహి నవ నవరాత్రుల సందర్భంగా పఠించి విశేష ఫలితాలని శుభాలని పొందాలని కోరుకుంటూ ఇప్పుడు వారాహిదేవి స్తుతిని గురించి చెప్తున్నానండి. ధ్యానం. కృష్ణవర్ణాంతు వారాహీం మహిషస్తాం మహోదరీం వరదాం దండినీం ఖడ్గం బిభ్రతీం దక్షిణే కరే ఖేటపాత్రాభయాన్ వామే సూకరాస్యాం భజామ్యహం. ఈ ధ్యా ఈ వారాహిదేవి ధ్యానం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆజ్ఞాచక్రంలో కానీ నాభి చక్రంలో కానీ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ధ్యానం చేయాలి. ఎందుకంటే ఆజ్ఞాచక్రానికి నాభి చక్రానికి ఈ వారాహి అమ్మవారు అధిష్టాన దేవత. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విధంగా భావించి ధ్యానం చేయండి. ఇప్పుడు స్తుతి అన్నమాట. నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవతః ప్రియే జయ క్రోడాస్తు వారాహి దేవి త్వాంచ నమామ్యహం. జయ వారాహి విశ్వేసి ముఖ్య వారాహి తే నమః. ముఖ్య వారాహి వందే త్వాం అందే అందిని తే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. రుందే రుందిని వందే త్వాం నమో దేవి తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వో స్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖ్యస్తంభినీ తే నమో నమః. జగస్తంభిని వందే త్వాం జిహ్వాస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం శీఘ్రం వశ్యం చ కురుతే యోగ్నే వాచాత్మికే నమః. ఠ చతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హుమాత్మికే ఫట్ రూపేణ జయ ఆద్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. కిం దుష్కరం త్వయి మనోవిషయం గతాయాం కిం దుర్లభం త్వయి విధానువదర్చితాయాం కిం దుష్కరం త్వయి సకృస్మృతిమాగతాయాం కిం దుర్జయం త్వయి కృతస్తుతివాద పుంసాం. ఇది వారాహిదేవి స్తుతి. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోపల సాధన చేసుకొని వారాహిదేవి నవరాత్రుల్లో పఠించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి.